పోలింగ్ రోజున చేయవలసిన విధులు, బాధ్యతలపై ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు పూర్తి అవగాహన ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. sangareddy పట్టణంలోని తార డిగ్రీ కళాశాలలో sangareddy జిల్లాలోని నియోజకవర్గం వారీగా పీఓ, ఏపీఓలకు శిక్షణ ఏర్పాట్లు చేశారు. మంగళవారం తారా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు పోలింగ్ విధులు, బాధ్యతలపై ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, పోలింగ్ రోజున నిర్వహించే విధుల పట్ల, ఈవీఎం యంత్రాల పట్ల పూర్తి అవగాహన పొందాలని తెలిపారు. పోలింగ్ ఏజెంట్లకు సీక్రెసీ ఓటింగ్, పోలింగ్ నియమాలపై వివరించాలని, పోలింగ్ ప్రారంభానికి 90 నిమిషాల ముందు మాక్ పోలింగ్ నిర్వహించే విధానంపై వారికి వివరించాలని, పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ జరపాలని, మాక్ పోలింగులో 50కి తక్కువ కాకుండా ఓట్లు వేయాలని, రిజల్ట్ చూసిన తర్వాత ఈవీఎం యంత్రాన్ని క్లియర్ చేయాలని, అనంతరం అసలైన పోలింగుకు సన్నద్ధం కావాలని సూచించారు. బ్యాలెట్, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లను పోలింగ్ కేంద్రాలలో అమర్చడంపై అవగాహన ఉండాలన్నారు. హ్యాండ్ బుక్లోని ప్రతి అంశాన్ని తెలుసుకుని ఉండాలని, హ్యాండ్ బుక్లో సూచించిన విధంగా మొత్తం పోలింగ్ సామాగ్రిని సేకరించుకోవాలని, ఫారములు, statutory, non statutory covers, materials, mock poll certificate ఇచ్చే విధానంపై, ఈవీఎం యంత్రాలలో క్లోజ్, రిజల్టు, క్లియర్ వ్యవస్థలపై, వీవీప్యాట్లో 7 సెకన్లలో వచ్చే స్లిప్స్పై, పోల్ జరిగే సందర్భంలో కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్, బ్యాలెట్ యూనిట్లలో ట్రబుల్ షూట్స్పై అవగాహన పొందాలని, ఓటింగు గోప్యత నిబంధనలపై అవగాహన పెంచుకోవాలని, బ్యాలెట్ గోప్యతను కాపాడే విధంగా ఓటింగ్ కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. పోలింగ్ స్టేషన్ ప్రాంతం, ఓటర్ల వివరాలు తెలిపే నోటీసు బోర్డులు, ఫారం 7లో పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితాని పోలింగ్ స్టేషన్ బయట ప్రదర్శించాలని, ఓటర్లకు అవసరమైన సహాయం అందించడానికి బూత్ లెవెల్ ఆఫీసర్ల ద్వారా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలని తెలిపారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ హ్యాండ్ బుక్లోని సూచనల ప్రకారం అన్ని పత్రాలను సీల్ చేయాలని తెలిపారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే వారు ఫారం 12A, form 12 ద్వారా ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్, పోస్టల్ బ్యాలెట్లు పొంది ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. Voter help line, C vigil యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలని అన్నారు. గత ఎన్నికల అనుభవాల దృష్ట్యా ఏవేని పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుని ఎన్నికల నిర్వహణ 100% విజయవంతం చేయాలని వారు తెలిపారు.
శిక్షణా కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వైద్య శిబిరాలను జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. వేసవి దృష్ట్యా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. అనంతరం అంబేద్కర్ స్టేడియంలో స్ట్రాంగ్ రూమ్, ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించారు. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి వెంట sangareddy ఆర్డీఓ వసంతకుమారి, జిల్లా స్థాయి మాస్టర్ శిక్షకులు, తహసీల్దార్లు, అధికారులు తదితరులు ఉన్నారు.
ఆల్రెడీ సీల్ చేసి ఉన్నారు. ఇప్పుడు మీకు ఇచ్చే ఈవీఎంస్ ఎక్కడ పెడతారు? కమిషనింగ్ అయిన తర్వాత సెట్ చేయాలి. మేము ర్యాండమ్లీ సెట్ చేసుకుంటాం కదా, అప్పుడు సెట్ చేసి పెట్టుకుంటాం. ఈ సెట్ సెట్ అంటే చాలా కంజెస్టెడ్ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. సేమ్ ఇలాంటి హాల్ ఇంకో పైన ఉంది, దాంట్లో సింగిల్ రోడ్ ఇక్కడ చేస్తారు. బట్ రిజర్వ్ స్ట్రాంగ్ రూమ్ సిఎండి చాలా చిన్నగా ఉంది. అది పెట్టుకుంటే ఇట్లా ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుకోవచ్చు కదా. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఒక చిన్న రూమ్ ఉంది కదా, సిఎండి. I think ఇప్పుడు ఈ రూమ్లో మనకు ఎన్ని టేబుల్స్ కంఫర్టబుల్గా ఫిట్ అవుతాయి? కమిషన్ సింగిల్ రోడ్ ప్లాన్ చేసి చేస్తాం. ఇప్పుడు పైన డిస్టర్బెన్స్ అనేది ఉండదు, అన్నీ కంప్లీట్ అయిపోయి పైకి వస్తాయి.